మాస్ట్రో ilayaraja గారు సంగీత స్వరకర్తగా తెలుగు అనే కాదు, సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ అన్నింటిలోనూ ఆయన మ్యూజిక్తో కోట్లాది మంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. అలాంటి ilayaraja గారి ఇంట నిన్న తీవ్ర విషాదం నెలకొంది. ilayaraja గారి భార్య పేరు జీవరాజయ్య. వీరు 2011లో విడిపోయారు. ఈ జంటకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. యువన్ శంకర్ రాజా, కార్తిక్ రాజా అబ్బాయిలు, భవతారిణి ఒక అమ్మాయి. ఈ ముగ్గురు కూడా మ్యూజిక్ ఇండస్ట్రీలో సత్తాను చాటుకున్నారు. అయితే నిన్న ilayaraja గారి కూతురు భవతారిణి కన్నుమూశారు. ఈ నేపథ్యంలో భవతారిణి గురించి మరిన్ని విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ilayaraja గారి ముద్దుల తనయ భవతారిణి గారు జనవరి 25వ తారీఖున క్యాన్సర్ తో బాధపడుతూ శ్రీలంకలో తుదిశ్వాస విడిచారు. నిజంగా ఇది దురదృష్టకరమైన వార్త. భవతారిణి గారు 1976 జూలై 23న జన్మించారు. అంటే ఆమెకు ఇప్పటికీ 47 సంవత్సరాలు పూర్తయ్యాయి. నిజానికి ఇంత చిన్న వయసులో మరణించడం అందరికీ ఎంతగానో కలిచివేస్తుంది. ఆమె క్యాన్సర్తో చాలా రోజుల నుంచి బాధపడుతున్నారు. ilayaraja గారికి ముగ్గురు పిల్లలు. కార్తిక్ రాజా గారు కూడా మ్యూజిక్ డైరెక్టరే. యువన్ శంకర్ రాజా గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. భవతారిణి గారు కూడా పెద్దగా తెలియకపోయినా తమిళ ప్రజలకు బాగా సుపరిచితం. ఈమె ప్రభుదేవ రోజా నటించినటువంటి రాసయ్య అనే సినిమాలో మస్తానా మస్తానా అనే పాట పాడి అప్పట్లో ఎంతో ఫేమస్ అయ్యారు. రాసయ్య 1995లో విడుదలైంది. ఈ సినిమాను తెలుగులో కుర్రాడు బాబోయ్ అనే పేరుతో డబ్ చేశారు. భవతారిణి గారు చెన్నైలోని రాసరీ మెట్రిక్ స్కూల్లో తన ప్రాథమిక విద్యను పూర్తి చేశారు. ఆ తర్వాత పీటర్స్ రోడ్లో ఉన్న ఆదర్శ విశ్వవిద్యాలయంలో ఉన్నత మాధ్యమిక పాఠశాలలో తన మాధ్యమిక విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారు. ఎస్ఎన్ రామచంద్రన్ కుమారుడు ఆర్ శబరాజు అనే అడ్వర్టైజింగ్ ఎగ్జిక్యూటివ్తో వివాహం జరిగింది భవతారిణి గారికి. రామచంద్రన్ గారు అప్పట్లో పాత్రికేయుడిగా పనిచేసేవారు. ఆ తర్వాత అది మానేసి పబ్లిషింగ్లోకి వెళ్లి కన్నన్ అడ్వర్టైజింగ్ ను ప్రారంభించారు. భవతారిణి గారు రాసయ్య సినిమా తర్వాత అలెగ్జాండర్, తేరిన వంతుతు, కరివేలం పోకల్, కథలకు మలయాళై, కలయుంజల్, సమయం, భారతి, అజగి, స్నేహితులు, వరుణాలు వరకు, సమ్మడి పూజియారత్తు, అలాగే పా, గోవా, గుండెల్లో గోదావరి, తెలుగులో కూడా గుండెల్లో గోదావరి అనే సినిమాలో ఆమె పాటలు పాడారు. సంగీత దర్శకురాలుగా ఆమె మిన్న నా స్నేహితుడు, అలాగే తెలుగులో అవునా, హిందీలో ఫిర్మిలెంగే, అలాగే కన్నడలో గేయా గేయా, తమిళంలో అమృతం వంటి సినిమాలకు సంగీత దర్శకురాలుగా కూడా పనిచేశారు. ఆమె ఎక్కువగా ilayaraja గారి స్వరపరిచిన పాటలను ఆమె తన గాత్రాన్ని వినిపించారు. భవతారిణి గారు బాలసుబ్రహ్మణ్యం గారికి చాలా ఇష్టం. కానీ బాలసుబ్రహ్మణ్యం గారు కూడా మరణించి మనందరినీ దుఃఖ సాగరంలో నెట్టి వెళ్లిపోయారు. అయితే భవతారిణి గారు తెలుగులో పెద్దగా తెలియకపోయినా తమిళంలో మంచి ఫేమస్ సింగర్, సంగీత దర్శకురాలు కూడా. అందువలన తమిళ ప్రజలకు ఇది నిజంగా దురదృష్టకరమైన వార్తే. ilayaraja గారిని ప్రేమించే మనకు కూడా ఇది దుర్వార్తే. భవతారిణి గారికి ఇద్దరు పిల్లలు. ఏది ఏమైనా ఆమె పవిత్రాత్మకు శాంతి చేకూరాలని, ఈ కష్ట సమయంలో తట్టుకునే ధైర్యాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని మనందరము మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిద్దాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.